train కి మాకు ఒక చిన్న ఎమోషన్ అయితే ఉందన్నమాట.
ఇంకా బతికే ఉన్నావా?
సబ్స్క్రైబ్ చేయకుండా చాలా మంది అయితే చూస్తున్నారు. ఉండి వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. హ్యాపీగా పడుకొని వెళ్ళొచ్చు, లేదంటే అలాగా ఆడుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇరవై ఐదు రూపాయలతోటే. మన పక్క train కి సిగ్నల్ ఇచ్చేది వచ్చేస్తుంది. అటుపక్క ఎల్హెచ్బి train వెళ్తుంది, దాని పక్కన గూడ్స్ train వెళ్తుంది.
Bhimavaram Junction, Vijayawada is ready to leave from platform number one.
అండి, నేను మీ కిట్టని. ఈరోజు మరొక బ్యూటిఫుల్ memu train journey వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్రస్తుతం నేను bhimavaram జంక్షన్ railway స్టేషన్లో అయితే ఉన్నానండి. ఈరోజు మనం bhimavaram జంక్షన్ నుంచి విజయవాడ వెళ్ళే మెము ట్రైన్లు అయితే ట్రావెల్ చేయబోతున్నాం. మనకి bhimavaram నుంచి విజయవాడకి ప్రతిరోజు నాలుగు మెము ట్రైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అవి వచ్చేసి నరసాపురం నుంచి విజయవాడ వెళ్ళే memu train ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి bhimavaram జంక్షన్ నుంచి ఉంటుంది. నరసాపురం నుంచి గుంటూరు వెళ్ళే memu train మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి bhimavaram జంక్షన్ నుంచి అయితే ఉంటుంది. నరసాపురం నుంచి విజయవాడ వెళ్ళే memu train మధ్యాహ్నం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి bhimavaram జంక్షన్ నుంచి అయితే అందుబాటులో ఉంటుంది. bhimavaram నుంచి విజయవాడ వెళ్ళే memu train రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి మనకి bhimavaram జంక్షన్ నుంచి అయితే అందుబాటులో ఉంటుంది. ఇవి కాకుండా మనకి మార్నింగ్ గుంటూరు ఇంటర్సిటీ ఒకటి, నాగర్సోల్ ఒకటి, దాని తర్వాత లింగంపల్లి అని అమరావతి, అలా చాలా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి ఎన్ని ఉన్నా సరే ఇప్పుడు మనం జర్నీ చేయబోతున్న bhimavaram vijayawada జంక్షన్ మెము ట్రైన్కి మాకు ఒక చిన్న ఎమోషన్ అయితే ఉందన్నమాట. సో అదేంటన్నది నేను మీకు ఈ జర్నీలో అయితే చూపిస్తాను. సో ముందుగా వీడియోని లైక్ చేసారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలా మంది అయితే చూస్తున్నారు. లైక్ చేసి కామెంట్ చేయడం వల్ల ఇలాంటి train journey వీడియోస్ చూసే వారికి ఈ వీడియో అయితే సజెస్ట్ చేయబడుతుంది. Bhimavaram junction Nidadavolu passenger train కూడా వెళ్ళిపోతుంది. సో మన train అయితే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్లో ఉందని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తున్నారు. నరసాపురం రాజమండ్రి memu train అనేది bhimavaram జంక్షన్ నిడదవోలు train అనుకున్నాను. నరసాపురం రాజమండ్రి memu train అయితే వెళ్ళిపోయింది. మన memu train ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ అయితే రెడీగా ఉంది. ఈ Bhimavaram junction railway station code వచ్చేసి బీవీఆర్ఎం. ఇక్కడ మొత్తం ఐదు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ నేనైతే ఆ చివరి నుంచి అయితే వచ్చాను అనమాట. అటు సైడ్ ఎంట్రీ నుంచి టికెట్ అనేది అక్కడే తీసుకున్నాను. మనకి bhimavaram జంక్షన్ నుంచి విజయవాడకి జనరల్ టికెట్ అనమాట. ఇరవై ఐదు రూపాయలు అయితే ఛార్జ్ చేశారు మొత్తం నూట తొమ్మిది కిలోమీటర్లకి bhimavaram జంక్షన్ నుంచి విజయవాడ జంక్షన్కి ఆర్డినరీ ఛార్జెస్ అనమాట. ఇదేనండి ఈరోజు మనల్ని bhimavaram జంక్షన్ నుంచి విజయవాడ తీసుకెళ్లే memu train.
ఇంకా బతికే ఉన్నావా?
మెమో అంటే తెలుసు కదా, main line electric multiple unit system అయితే పనిచేస్తుంది. అంటే సేమ్ మనం వందే భారత్ టైప్ అనమాట. సో అందుకని నేను ఈ ట్రైన్కి లోకల్ వందే భారత్ అని పేరు పెట్టుకున్నాను. Bhimavaram జంక్షన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఎంట్రీ అండి ఇది. అవుట్లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంది. టైం చూసుకోవచ్చు, మనకి రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలు అవుతుంది. మనకి ఇంకొక రెండు నిమిషాలు మన train అయితే బయలుదేరిపోతుంది. సో ఈ పక్క చూసుకుంటే మనకి బుకింగ్ కౌంటర్కి టైమింగ్స్ అనేది ఉన్నది. ఇక్కడ మార్నింగ్ ఆరున్నర నుంచి పదకొండున్నర వరకు, మధ్యాహ్నం మూడున్నర నుంచి ఆరున్నర వరకు సాయంత్రం. ఈ పక్కన మనకి బుకింగ్ కౌంటర్, ఆ పక్కన రిజర్వేషన్ కౌంటరు.
ఇంకొక రెండు నిమిషాలు టైం ఉంది మన ట్రైన్కి. ఇక మనం జర్నీ చేస్తున్న memu train నెంబర్ వచ్చేసి six seven two eight two Bhimavaram junction Vijayawada MEMU special. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి భీమవరం జంక్షన్లో బయలుదేరి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి విజయవాడ అయితే చేరుకుంటుందన్నమాట. టోటల్గా నూట తొమ్మిది కిలోమీటర్ల దూరం అయితే ఉంది. తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకైతే బయలుదేరాలండి. కాకపోతే ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాలు అవుతుంది. train అయితే ఇంకా తీయలేదు, సిగ్నల్ అయితే రాలేదు. సో ఇంకా చూసుకుంటే మన train మొత్తం ఎయిట్ కోచెస్ మెము అనమాట. ఇది
Number six seven two eight two Bhimavaram Junction Vijayawada Demo is ready to leave from platform number one.
తొమ్మిది పావుకు బయలుదేరాల్సిన బండి మొత్తానికి తొమ్మిది ముప్పై ఐదు బయలుదేరిందండి భీమవరం జంక్షన్ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి. లాగుతాడు బండి ఇక్కడ. ఇక భీమవరం జంక్షన్కి విజయవాడకి మధ్యలో దూరం వచ్చేసి మనకి నూట తొమ్మిది కిలోమీటర్లు. ప్రయాణ సమయం మనకి ఈ ట్రైన్కి మూడు గంటల పది నిమిషాలు అయితే టైం పడుతుందండి. మనకి భీమవరం జంక్షన్కి విజయవాడకి మధ్యలో ఈ train పదకొండు హాల్ స్టేషన్స్లో అయితే ఆగుతుందండి. అందులో మనకి ఫస్ట్ స్టాప్ వచ్చేసి భీమవరం టౌన్.
ఇటు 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 అంటున్నావేంట్రా ఓవర్ యాక్షన్?
భీమవరంలో రెండు railway స్టేషన్స్ ఉన్నాయి కదా. మనకి భీమవరం జంక్షన్ నుంచి బయలుదేరిన తర్వాత మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి భీమవరం టౌన్. భీమవరం టౌన్ తర్వాత మనకి గుడివాడ వరకు కొన్ని లిమిటెడ్ స్టాప్స్ మాత్రమే ఉన్నాయి. అవి వచ్చేసి ఉండి, ఆకివీడు, కైకలూరు, గుడివాడ. గుడివాడ తర్వాత మన ట్రైన్కి ఇంకా ఎక్కువ స్టాప్స్ అయితే ఉన్నాయి. అవి గుడివాడ వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. ప్రస్తుతం మా కోచ్ పరిస్థితి అయితే ఇదండి. ఫ్రంట్లో ఉన్నాను, train అయితే చాలా ఖాళీగా ఉంది. మనకి భీమవరం టౌన్లో ఏమైనా క్రౌడ్ అయితే ఫుల్ అవ్వచ్చేమో. ఏం లేదు, ప్రస్తుతం ఒక ఒకరిద్దరు పడుకున్నారు అంతే. ట్రైన్లో అయితే ఛార్జింగ్ సాకెట్స్ ఎక్కడా లేవు, ఓన్లీ ఫ్యాన్ స్విచ్లు తప్ప ఛార్జింగ్ సాకెట్స్ కానీ టాయిలెట్స్ కానీ ఏమీ లేవు ట్రైన్లో. నేను ఆల్రెడీ ఒక రౌండ్ వేసి వచ్చాను. కనీసం ఒక్క కోచ్లో అయినా సరే నేను టాయిలెట్ చూసేవాడిని. ఇందులో ఎనిమిది కోచ్ల్లో ఒక్క కోచ్లో కూడా టాయిలెట్ లేదు మరి. సో ఇదైతే కొంచెం ఇబ్బంది మనకి. భీమవరం సిఎంఆర్ షాపింగ్ మాల్, దాని ఎదురుగానే మనకి సీతయ్య పలావ్ సెంటర్ ఉంటుంది. ఎనభై రూపాయలకే పెడతారండి పలవా, సూపర్ ఉంటుంది. నేనైతే చాలాసార్లు తిన్నాను. ఎనభై రూపాయలు పలవా తినొచ్చు, లేదంటే వంద రూపాయలు బిర్యానీ తినొచ్చు. Number one taste. ఎవరెవరు టేస్ట్ చేశారు టేస్ట్ చేశారు కామెంట్ చేయండి. మాటలోనే మా memu train Bhimavaram town railway స్టేషన్కి వచ్చింది. ఇక్కడ చూసుకోవచ్చు క్రౌడ్ అది. సో మన ఫ్రంట్లో ఉన్నాం కాబట్టి కొంచెం సేఫే, మ్యాక్సిమం అంత జనం అయితే రారు ఫ్రంట్ వరకు. భీమవరం రెండో నెంబర్ ప్లాట్ఫారం మీద నుంచి గుంటూరు నర్సాపూర్ ఎక్స్ప్రెస్. ఏ ఇదేంటిది లాస్ట్లో ఒక సీసీ కోచ్ ఉంది, ఏ స్పెషల్ అయి ఉంటుంది. గుంటూరు నర్సాపూర్ ఇంటర్సిటీ అది.
Bhimavaram తర్వాత మన train ఆగేది ఉండిలో అండి. ఇక భీమవరంలో రెనోవేషన్ వర్క్స్ అయితే గట్టిగా జరుగుతున్నాయి. ఈ పక్క ఒక బిల్డింగ్ కడుతున్నారు చూసారా, ఇది వెయిటింగ్ హాల్స్ అనుకుంటా. ఈ పక్క వెయిటింగ్ హాల్స్ కడుతున్నారు. రెండో నెంబర్ ప్లాట్ఫామ్ వైపు ఏమో టాయిలెట్స్ అవి కడుతున్నారు.
गाड़ी संख्या छः सात दो आठ दो Bhimavaram junction Vijayawada platform क्रमांक एक से।
railway అంతేమండి, విన్నారా? ఓ స్టేషన్లో ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారు బండి. మన రెండో stop Undi. Welcome to Undi. Undi వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఉండి యుఎన్డిఐ స్టేషన్ కోడ్ కూడా యుఎన్డిఐ. ఉండి తర్వాత మన train లాగేది ఆకివీడిలో. బాయ్ బాయ్ ఉండి, ఉండనే మళ్ళీ వస్తాను. అయిగోండి చేపల చెరువులు, రొయ్యల చెరువులు. డే టైంలో చూపించాలి మీకు, నైట్ టైం కదా ఏం కనపడదు. ఆకివీడికి వచ్చేసాము. ఒకటిలోకి వెళ్తుంది మన train, అటు పక్క కనిపిస్తుంది మీకు రెండో number platform. Welcome to Akividu. Station కూడా వచ్చేసి ఏకేవిడి. ఇక్కడ మన ట్రైన్కి అఫీషియల్గా వన్ మినిట్ స్టాప్ ఉందండి. ట్వంటీ మినిట్స్ లేట్ అయింది ఈ స్టేషన్కి వచ్చేసరికి. ఏ మాట ఆ మాట చెప్పుకోవాలి కానీ ఫ్రంట్లో ఉంటే ఆ మజా వేరు, ఎందుకంటే హార్న్ కొడుతూ ఉంటుంది బండి, మంచి మజా వస్తూ ఉంటుంది. సో మన train కోచ్ పొజిషన్ చూసుకుంటే టోటల్గా ఎయిట్ కోచెస్ ఉంటాయండి. మొత్తం అన్నీ కూడా జనరల్ కోచెసే. టాయిలెట్స్ అనేది నాకు కనిపించలేదు, ఒకసారి మళ్ళీ ఇంకో రౌండ్ వేసి చెక్ చేసి చెప్తాను మీకు ఏంటి అనేది. వచ్చేసింది మన ట్రైన్కి సిగ్నల్ వచ్చేసింది. ప్రస్తుతం మా ట్రైన్లో అయితే కరెంట్ పోయింది, ఇప్పుడు కరెంట్ వచ్చేది చూడండి. అదిగా తొమ్మిది గంటల యాభై తొమ్మిది రావాల్సింది పది గంటల ఇరవై మూడు నిమిషాలకు వచ్చిందండి కైకలూరికి. Kaikaluru, welcome to Kaikaluru. Station కూడా వచ్చేసి కేకేఎల్ఆర్.
కసక్కన బ్రేక్ అవుతుంది, కసక్క. కైకలూరు నుంచి కూడా సిగ్నల్ వస్తుంది. మీకు ఈ పక్క సౌండ్ ఏమైనా వినిపిస్తుందా? ఫ్యాన్ సౌండ్లు, రైలు చెరువు సౌండ్లు అండి అవి. అది కైకలూరు తర్వాత మన train ఆగేది గుడివాడ జంక్షన్లో. Bye bye Kaikaluru. ప్రస్తుతం మన train అయితే ఒక ట్వంటీ మినిట్స్ లేట్లో నడుస్తుందండి. సో విషయం ఏంటంటే ఎప్పుడు మన train ముందు వెళ్ళేది, విశాఖ ఎక్స్ప్రెస్ అనేది తర్వాత వచ్చేది. కాకపోతే విశాఖ ఎక్స్ప్రెస్ ఈ రోజు మన టౌన్ కి అయితే ముందుగా వచ్చింది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఆ train ముందు పంపేసి వెనకాల మన train అయితే వదిలాడు. సో అందుకే ఏంటంటే మనకు ట్వంటీ మినిట్స్ లేట్గా అయితే నడుస్తుంది train. మండవల్లి railway స్టేషన్ అయితే స్కిప్ చేస్తున్నాం మనం. సో మామూలుగా మన మెమో ట్రైన్స్ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే అలా ఖాళీ ఉంటే సాఫీగా పడుకొని వెళ్ళొచ్చు, లేదంటే అలాగా ఆడుకుంటూ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అంత సరదాగా ఉంటుంది. అలా అక్కడ ఫ్యామిలీ ఆడుకున్నారు చూసారా, వాళ్ళు ఏం ఆట ఆడదాం అనుకున్నారో.
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
గుడివాడ జంక్షన్ అవుటర్లోకి వచ్చిన తర్వాత వస్తుందండి train. మచిలీపట్నం నుంచి విశాఖపట్నం వెళ్ళే train. ఏ లోకో train ఏ లోకో వస్తుందో చూద్దాం ఉన్నాను. Wag nine Machilipatnam Visakhapatnam express. Machilipatnam నుంచి బయలుదేరిన తర్వాత మనకి గుడివాడ జంక్షన్లో లోకో రివర్సల్ చేసుకుని వెళ్తుంది train. బాబా ఎంత సమ్మగా ఉందో, గ్యాప్ లేకుండా కొడుతున్నారు ఆర్న. ఈ ట్రైన్లో మనం విశాఖపట్నం నుంచి మచిలీపట్నం వచ్చినప్పుడు చేసాం భీమవరం జంక్షన్ వరకు జర్నీ. train అయితే ఖాళీగానే ఉంది. మాకు భీమవరం నుంచి విశాఖపట్నం వెళ్ళాలంటే బెస్ట్ ట్రైనే. కాకపోతే ఏంటంటే ఉదయం తొమ్మిది అయిపోద్ది. Bye bye Visakhapatnam express. అదిగోండి స్ట్రైట్ మచిలీపట్నం లైన్, అలా వెళ్ళిపోతే మచిలీపట్నం వెళ్ళిపోతాం. గుడివాడ జంక్షన్కి స్వాగతం సుస్వాగతం. ముప్పై గంటలు లేటండి గుడివాడ జంక్షన్ వచ్చేసరికి. ఏం ఒక్క పెట్ట కనపడట్లేదు స్టేషన్లో. వాటర్ బాటిల్ కొనుక్కుందాం అనుకుంటున్నాను. స్టేషన్ కోడ్ వచ్చేసి జీడివి. Special effect.
ఈ గుడివాడ జంక్షన్లో మన ట్రైన్కి అఫీషియల్గా వన్ మినిట్ స్టాపు. మరి ఎంతసేపు అవుతారు ఏంటో చూడాలి. సో నేను ఏంటంటే నాకు వాటర్ బాటిల్ కొనుక్కుందామని కొంచెం వెనక్కి వస్తున్నాను. ఈ లోపు తీసేస్తాడు ఏంటో చూద్దాం. వాటర్ బాటిల్ తీసుకున్నానండి. వాటర్ బాటిల్ రేటు పదిహేను రూపాయలు ఉంది, మనోడు ఇరవై అన్నాడు. సో మన ట్రైన్కి అయితే సిగ్నల్ వచ్చేసింది గుడివాడ జంక్షన్ నుంచి. ఓకే, ప్రస్తుతం మా కోచ్ పరిస్థితి ఇది. నేనైతే మళ్ళీ ఫ్రంట్లోకి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఎదరైతే బాగా ఖాళీగా ఉంది బండి. ఆ గుడివాడలో ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాం కదా, దీని మీద ఎంఆర్పి ఏమో పదిహేను రూపాయలు ఉంది. మనోడు ఇరవై రూపాయలు అంటున్నాడు. లేదు పదిహేనే అన్నా, మనోడు ఇరవై అన్నాడు. పదిహేనే ఉంది అన్న. ఇంకా నా దెబ్బ తట్టుకోలేకాడు ఐదు రూపాయలు బిస్కెట్ పాకెట్ చేతులు ఎట్టేసాడు.
పాపంరా, నీకు చదువే లేదురా.
గుడివాడ తర్వాత మన train ఆగేది ఇందుపల్లిలో. మనకి గుడివాడకి విజయవాడకి మధ్యలో తొమ్మిది హాల్ స్టేషన్స్ ఉంటే మన train ఆరు హాల్ స్టేషన్స్లో ఆగుతుంది. సో మనకి bhimavaram జంక్షన్ నుంచి గుడివాడకి కొన్ని లిమిటెడ్ స్టాప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఎక్కువ స్టాప్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇందుపల్లి, ఇందుపల్లి తర్వాత తరిగొప్పుల, ఉప్పలూరు, నిడమానూరు, రామవరప్పాడు అండ్ మధురానగర్. మధురానగర్ తర్వాత మనకి లాస్ట్ స్టాప్ వచ్చేసి విజయవాడ. మీకు స్టార్టింగ్లో క్వశ్చన్ చెప్పాను కదండి, bhimavaram నుంచి మనకి విజయవాడకి ఎన్ని ట్రైన్స్ ఉన్నా సరే మాకు ఈ memu train ఒక ఎమోషన్ అని. సో విషయం ఏంటంటే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలంటే మా ఏరియా చుట్టుపక్కల నుంచి ముందుగా ప్రిఫర్ చేసే train ఏదన్నా ఉందంటే అది ఈ మెము ట్రైనే. ఎందుకంటే శుభ్రంగా సందగాడే తినేసి ఈ బండి ఎక్కామనుకోండి శుభ్రంగా పడుకొని వెళ్ళొచ్చు. రాత్రి పన్నెండు ఒంటి గంటకల్లా తీసుకెళ్ళి విజయవాడలో దింపేస్తుంది. అక్కడి నుంచి రెండు మూడు గంటలు వెయిట్ చేసి నాలుగు గంటల కల్లా కృష్ణానదిలో స్నానం చేస్తే అక్కడి నుంచి గుడికి వెళ్ళిపోవచ్చు. గుడికి వెళ్తే ఉదయం ఏడు గంటల దర్శనాలు గిర్శనాలు అన్నీ అయిపోయి స్టేషన్కి వచ్చేస్తాం. ఏడు గంటలకి విజయవాడలో మళ్ళీ train ఎక్కితే పది గంటలకల్లా మనం bhimavaram వెళ్ళిపోతాం అనమాట. సో అంత బాగా కనెక్టింగ్ చేస్తుంది అనమాట మనకి ఈ memu train. ఇంకా మనకి ఆ టైంలో విశాఖ ఎక్స్ప్రెస్ ఇంకా వేరే ఎక్స్ప్రెస్ train ఉన్నా కానీ ఖాళీగా ఉండవు అనమాట. ఈ train అయితే శుభ్రంగా ఖాళీగా ఉంటుంది, హ్యాపీగా పడుకొని వెళ్ళొచ్చు ఇరవై ఐదు రూపాయలతోటే. విశాఖ ఎక్స్ప్రెస్ అది మా bhimavaram వెళ్ళేసరికి రాత్రి ఒంటి గంట అవుద్ది. నిడమానూరు railway స్టేషన్కి వచ్చామండి. కరెక్ట్గా గంట ఆలస్యం. వెనకాల హార్న్ బాగుందని వెనక్కి వచ్చాను, భలే ఉంది సౌండ్. ఈ పక్కన చూసారా ములక్కాయల చెట్టు, బోల్డు ములక్కాయలు ఉన్నాయి, కోసుకుని వెళ్తే కొట్టేస్తారేమో.
సో ప్రస్తుతం గంట ఆలస్యంలో బయలుదేరాం మనం. మనకి నెక్స్ట్ విజయవాడ వచ్చేసి ఇంకా పద్నాలుగు కిలోమీటర్ల దూరమే. రామవరప్పాడు, మధురానగర్ అండ్ విజయవాడ మధ్యలో మనకి ఇంకా రెండు స్టాప్స్ ఉన్నాయి. బండి భీమవరం నుంచి గుడివాడ వరకు బాదుకుంటూ వచ్చాడు, కానీ గుడివాడ నుంచి విజయవాడ మధ్యలో మాత్రం కనీసం యాభై కూడా ఎక్కలేదండి బండి. అలా సప్పగా వెళ్తుంది బండి, వెళ్దామన్నా వెళ్దామన్నా అనుకుంటూ. Welcome to Ramavarappadu. Ramavarappadu వచ్చేసరికి రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలు అయిందండి. కరెక్ట్గా గంట ఆలస్యం. ఇక్కడి నుంచి మనకి విజయవాడకి ఇంకా ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంది, కాకపోతే ఇరవై నిమిషాల టైం ఉంది. సో మ్యాక్సిమం ఆన్ టైంకే తీసిపోవచ్చు. సో ఇక్కడైతే చాలామంది క్రౌడ్ అయితే దిగారు రామవరప్పాడు. మ్యాక్సిమం విజయవాడ వచ్చేసినట్టే రామవరప్పాడు అంటే. చూసారా వెనకాల అదిరిపోయింది ఆరణం. ఇది చూడటానికి వెనక్కి వచ్చాను. ఏ డీజిల్ లోకోమోటివ్ డబ్ల్యూడిజీ ఫోర్ చాలా రోజులైంది చూసి. ఎంతమంది ఏ తిరిగాయి మా లైన్లో. ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చాను ఆర్న్ పోందని. నిజంగా ఎక్కడ టాయిలెట్ లేవండి. పరిస్థితి ఎలా ఉందంటే ఇదిగో ఇక్కడ టోల్, ఇలా టోల్ దగ్గర నిలబడి పోసేస్తున్నారు. గుణదల మాత వందనం. మీకు ఇంకో విషయం తెలుసండి, గుణదల మేరీమాత టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా ఎక్కువగా ఈ ట్రైన్కే వస్తారు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలనుకుంటే. సో ఆ టెంపుల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు అందరూ కూడా మనకి రామవరప్పాడు స్టేషన్లో దిగుతారు ఎక్కువగా. నెక్స్ట్ మధురా నగర్, ఎందుకంటే దగ్గర అనమాట. రామవరప్పాడు నుంచి అయితే బాగా దగ్గరే. వా, అటుపక్క రెండు ట్రైన్లు ఒకేసారి వెళ్తున్నాయి, ఇటుపక్క రెండు ట్రైన్లు ఒకేసారి వస్తున్నాయి. మొత్తం నాలుగు ట్రైన్లు అండి. మన పక్క ట్రైన్కి సిగ్నల్ ఇచ్చాడు వచ్చేస్తుంది. అటుపక్క ఎల్హెచ్బి train వెళ్తుంది, దాని పక్కన గూడ్స్ train వెళ్తుంది. ఏ బ్రిడ్జి మీద నుంచి తీసుకుంటే భలే కనబడుతుంది. నాలుగు ట్రైన్లు ఒకేసారి విజయవాడలో. బాబోయ్, ఏంటి మన train ఆపేస్తున్నాడా? అది ఫలక్నామాలా ఉంది ఆ train. లేట్ ఏంటి బండి అది? ఏ బండి అమ్మా ఓవర్టేక్ చేసి వెళ్ళిపోతున్నావు? wag9 లోకోమోటివ్, బోర్డు లేదు. కాకినాడ చర్లపల్లి స్పెషల్ train అండి.
బాగుంది బాగుంది, ప్యారలల్గా రెండు రైళ్ళు. Cherlapally Kakinada. Welcome to Vijayawada junction. On time అంటే ఆన్ టైంకే. మూడో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తుందండి మన train. పర్లేదు, ఆన్ టైంకి తీసుకొస్తాడు. మన memu train మూడో నెంబర్ లాగింది కదండి, పక్కన ఒక memu train ఉంది రెండో నెంబర్లో, దానికి ముందు కూడా ఇంకొక memu train ఉంది. చూసారా? ఈ మెము ట్రైన్స్ అన్నీ ఏంటంటే మొత్తం కనెక్టింగ్ అనమాట. మనకి ఇప్పుడు విజయవాడ వచ్చింది కదా మన memu train, ఇది మళ్ళీ మార్నింగు మనకి రాజమండ్రి వెళ్ళొచ్చు, లేదంటే ఇటు ఒంగోలు సైడ్ కానీ, లేదంటే ఇటు మచిలీపట్నం సైడ్ కానీ వెళ్తూ ఉంటాయి అనమాట. సో మొత్తం ఈ మెము ట్రైన్స్ అన్నీ కూడా కనెక్టింగ్ అనమాట. మొత్తం ఈ మెము ట్రైన్స్ అన్నిటికి కూడా మెయింటెనెన్స్ మనకి రాజమండ్రి మెము కార్ షెడ్లో అయితే మెయింటెనెన్స్ జరుగుతుంది. మనకి మధురానగర్ వరకు గంట లేట్గా వచ్చినా మనకి విజయవాడకి ఆన్ టైంకి వస్తుంది. ఎందుకంటే మనకి మధురానగర్ నుంచి విజయవాడకి గంటన్నర బఫర్ టైం అయితే ఉందన్నమాట. సో అందుకే మనకి ఆన్ టైంకి తీసుకొస్తుంది train. ఓవరాల్గా జర్నీ గురించి మాట్లాడుకుంటే అంతా బాగానే ఉంది. టాయిలెట్స్ కూడా ఉంటే బాగుంది అనిపించింది. ఎందుకంటే బండి ఎక్కిన కాడి నుంచి మూడు గంటల సేపు ఒక్కపట్టుకుని ఉన్నాను. మరి ఎక్కడ ప్లేస్ చూడాలి, మంచి ప్లేసు. సో ఇదండి మరి జర్నీ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని train జర్నీ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.